నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రముఖ ప్రవచనకర్త మనం చూసుకుంటే శ్రీ Garikipati Narasimha Rao గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో మనం చూసుకుంటే కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయనకు తొలి భార్య ఉందని చెప్పేసి, తొలి భార్యను వదిలేశారని చెప్పేసి, భార్యలో నిర్లక్ష్యం చేశారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దీంతో చాలా మంది సోషల్ మీడియా వేదికగా గరికపాటి వారు ఇలాంటి వారా అని చెప్పేసి చాలా మంది సందేహాలు అయితే వెలిపుచ్చడం జరిగింది. దీనికి సంబంధించి శ్రీ Garikipati Narasimha Rao గారి టీం అయితే క్లారిటీ ఇచ్చింది. పద్మశ్రీ పురస్కార గ్రహీత అయిన డాక్టర్ Garikipati Narasimha Rao గారి పైన ఇటీవల కొందరు వ్యక్తులు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేసి పరువు తీస్తూ ఉన్నారు. ఈ దుష్ప్రచారం వారి కుటుంబ సభ్యులను, అభిమానులను చాలా కలత పెడుతూ ఉంది. వారు చేసిన ఆరోపణలన్నీ నిరాధారం, సత్యదూరం. అలాగే కొన్ని వేరు వేరు సంఘటనల్లో గురువు గారు ఎవరికెవరికో చెప్పని క్షమార్పణలు కూడా చెప్పారని చెప్పేసి వారి గౌరవానికి భంగం కలిగించే విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతటితో ఆగకుండా వారి పారితోషకాలు, ఆస్తుల విషయంలో కూడా నిరాధార అసత్య ప్రచారం జరుగుతూ ఉంది. వీటినన్నిటినీ మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయంలో ఇప్పటి వరకు వారిపైన తప్పుడు ప్రచారం చేసిన యూట్యూబ్ ఛానల్స్ సంస్థలపైన క్రిమినల్ కేసులు పెట్టడం, పరువు నష్టం దావాలు వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో వ్యక్తులు కానీ సామాజిక మాధ్యమాలు కానీ ఇకపై ఎటువంటి దుష్ప్రచారం చేసినా తగిన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి గమనించగలరని చెప్పేసి Garikipati Narasimha Rao గారి టీం అయితే ప్రకటించడం జరిగింది. ఆయన పైన పనిగట్టుకొని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పి వారిపైన పరువు నష్టం దావా వేస్తామని చెప్పేసి, అలాగే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.